ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొండకైతే పనులకైతే వచ్చాము. కొద్దిసేపు అయితే పని చేసుకుని అయితే లంచ్ అవర్ టైంలో అయితే మా కొండ పక్కనే అయితే పెద్ద అడవి అయితే ఉంది. ఆ అడవిలో అయితే ఎదురు కొమ్ముల కోసం అయితే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి చూస్తే, మా కొండ నుంచి కింద ఊరికి చూస్తే వ్యూ అయితే చాలా సూపర్గా కనబడుతుంది. ఇక్కడ కనబడుతుందంటే ఈ చిన్న చిన్న బిల్డింగ్స్ Seethampeta. అలాగే ఈ పొలాలు కనబడుతుంది కదా, ఈ పొలాల దగ్గరలో అక్కడ జూమ్ చేసిన దగ్గర అయితే అదే మా విలేజ్. మేమైతే కొండకైతే వచ్చి బేల్ చేసినాము, బేల్ చేస్తున్నాము. ఈ రోజుతో పాటు ఆ 3 రోజులు అయితే కొండ మొత్తం బేల్ చేయడానికి అయితే 3 రోజులు అవుతుంది. ఇలా కొండ పక్కనే అయితే పెద్ద అడవి. ఈ అడవిలో అయితే ఎదురు కర్రలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఎదురు కొమ్ముల కోసం అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళుకొని ఎన్ని ఎదురు కొమ్ములు, ఎన్ని ఎదురు బొంగులు దొరికినాయో, కర్రీకి ఎంత తీసుకుంటున్నామో, ఎలా చేయాలో, ఎలా తీసుకుంటామో అవన్నీ అయితే చూపిస్తాను. అడవిలో అయితే వచ్చాను చూడండి. అక్కడ మా కొండ అయితే అది. అక్కడ చూడండి, ఎదురు చెట్లకైతే వచ్చాను, ఎదురు కొమ్ముల దగ్గర. ఇలా వస్తూ వస్తుండగా అయితే వచ్చి రాగానే ఒకటైతే కనబడింది, చూపిస్తాను. అక్కడైతే ఒకటి కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇది ఒకటి దొరికింది, చూస్తున్నారు కదా. ఇదైతే కొద్దిగా హైట్ పెరిగింది. నరకడానికి అవ్వట్లేదు కరెక్ట్గా. చూడండి, ఇది ఒకటి. ఇంకా ఇవతల పక్క ఒకటి కనబడింది, అది కూడా చూస్తాను. చూడండి, ఇదే ఎదురు కొమ్ము. ఇదైతే మేము తీసుకుని అయితే కూర అయితే వండుకొని తినుకుంటాము. తీస్తాను. ఇవి చిన్నది, ఇంకా దీనికన్నా పెద్దవి ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉంటాయి. ఎన్ని దొరికాయో ఇంకా చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, చాలా సూపర్గా ఉన్నాయి. సరైన సైజులో అయితే ఇలా రెండు ఉన్నాయి. ఇది ఒకటైతే ఇప్పుడే వస్తుంది. అలాగే ఇక్కడైతే ఇంకొకటి వస్తుంది. అలాగే అవతల పక్క ఇంకొకటి కనబడుతుంది. వావ్, చాలా సూపర్గా ఉంది కదా. ఇవైతే ఇప్పుడు నేను తీస్తున్నాను.
రెండైతే నరికినాను. ఇదైతే చాలా చిన్నది, ఒగ్గేస్తున్నాను. అలాగే అల్లది కూడా చిన్నది, అవైతే ఒగ్గేస్తున్నా. ఖర్చుకొని అయితే పర్వాలేదు. ఒకటైతే పెద్దవైతే దసలైంది చూడండి. ఇదొకటి, ఇదొకటి పెద్ద దొరికింది. తర్వాత అలాగే ఇక్కడ ఒకటైతే ఉంది. ఇక అవతల ఈ ఎదురు కొమ్ము ఇదొకటి. మొత్తం అయితే ఇక్కడ మూడు ఉన్నాయి, ఇంకా అవతల తిరిగితే ఉంటాయి, చూస్తాను. ఇక్కడైతే ఈ ఎదురు కొమ్మలు అయితే ఒక రెండు మూడు ఎదురు కొమ్మలు అయితే చాలా హైట్గా పెరిగిపోయినాయి. అంటే 5 అడుగుల నుంచి 6 అడుగులు హైట్ వరకు అయితే వచ్చాయి. అంత హైట్లో పెరిగిపోయిన ఎదురు కొమ్మలు అయితే మేమైతే తీసుకోము. చూడండి, ఇది చూసారు కదా, ఇదైతే దాదాపుగా 5 అడుగులు అయితే పెరిగిపోయింది. అలాగే ఇక్కడైతే రెండు ఉన్నాయి, చూసారు కదా, ఇదొకటి, అలాగే ఇదొకటి, మళ్ళీ అవతల ఒకటి, ఇదొకటి. ఇవి కూడా మొత్తం అయితే చాలా హైట్ అయితే పెరిగిపోయినాయి. చాలా పెరిగిపోవడం వల్ల అయితే మేము తీసుకోము ఇది. ఎందుకంటే ఇది దాదాపుగా ఒక 3-4 నెలల్లో అయితే మళ్ళీ ఇది ఎదురు కొమ్ముల నుంచి ఎదురైతే అయిపోతాయి. అందుకే అప్పుడైతే మేము యూజ్ చేసుకుంటాము. ఈ ఎదురులు అయితే ఎందుకు యూజ్ చేసుకుంటామంటే ఎక్కువగా ఇల్లు నేత వేసుకోవడానికి, లేకపోతే కొన్ని దగ్గర అయితే ఎలుగేసుకోవడానికి అయితే మేమైతే వాడుకుంటాము. ఈ ఎదురులు అయితే చూడండి, చాలా తిన్నంగా అయితే హైట్గా అయితే ఉన్నాయి. అక్కడ వంకర వంకర తింకరగా అయితే లేవు. ఇలాంటి ఎదురులు అయితే మాకైతే చాలా యూజ్ అవుతాయి. ఇల్లు అల్లుకోవడానికి అయితే మేము ఇదే యూజ్ చేస్తాం కనుక ఇక్కడికే అయితే వస్తాము. అందుకే అయితే ఈ ఎదురు కొమ్మలు అయితే మేము ఇప్పుడు ఒగ్గేస్తున్నాము. చూడండి, చాలా హైట్గా అలాగే తిన్నంగా అయితే ఎదురులు అయితే ఉన్నాయి. కొన్ని దగ్గరలో అయితే అంత బాగుండవు, కానీ ఈ ఎదురులు అయితే చాలా సూపర్గా అయితే ఉన్నాయి. నేనైతే దారి నుంచి అయితే చాలా కింద అయితే దిగిపోయాను. పైన అయితే దారి ఉంది. దారి దగ్గర అయితే ఒక సంచి అయితే ఉంచుకున్నాను ఎదురు కొమ్మలు మొత్తం తీసుకెళ్ళడానికి. అక్కడ నుంచి లోపలికైతే వచ్చాను కిందకి. చూడండి, కింద నుంచి దారి దగ్గర తీసుకెళ్ళడానికి అయితే దొరికిన ఎదురు కొమ్మలు అయితే ఒక తాడు సాయంతో అయితే దాన్ని కట్టేసుకొని అయితే ఇలా అయితే తీసుకెళ్తున్నాను. చూడండి, కింద నుంచి అయితే తిరిగి తిరిగి అయితే దారి దగ్గర అయితే పైకి తెచ్చాను. చాలా కింద లోపలికి అయితే వెళ్ళిపోయాను.
మొత్తం అయితే ఇవి మొత్తం ముక్కు ముక్కలు చేసుకొని నేను తెచ్చుకున్న సంచి అయితే ఇది. ఈ సంచిలో అయితే పెట్టేసుకొని అయితే సరి చేసుకొని అయితే ఇప్పుడు నేనైతే ఇంటికి వెళ్ళిపోవాలి. చూడండి, అదే అయితే మా కొండ. కొండ నుంచి అయితే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు వచ్చుకొని అయితే టైం 3:30 అవుతుంది. ఇంకొద్ది కాసేపు అయితే మా కొండ దగ్గర అయితే వర్క్ చేసుకుంటూ 4:30 ఆ టైంకి అయితే ఇంటికి దిగిపోతాము. ఇక్కడ 4:30 స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళేసరికి కరెక్ట్గా అయితే 5:15, 5:30 అయితే టైం అవుద్ది. అంత దూరం ఇక్కడ నుంచి చూసారు కదా. నేను దొరికిన వెదురు కొమ్మలు అయితే చూడండి, ఒక సంచి అయింది. అక్కడ ఇక్కడ మొత్తం తెచ్చేసుకొని ఒక దగ్గర కూర్చేసుకొని మొత్తం ముక్కలు చేసి ఒక సంచిలో పేర్చేసరికి నేను తెచ్చిన సంచి కరెక్ట్గా అయితే నిండిపోయింది. ఇప్పుడు ఈ సంచి పట్టుకుని అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతాను. ఇక్కడైతే తొక్క అయితే ఒల్చట్లేదు, ఎందుకంటే ఎవరైనా కొండకు వస్తే అలాగే అడవికి వస్తే డెఫినెట్లీగా అయితే ఫుల్ సెట్తో అయితే వేసుకొని రావాలి. ఇలాగా ఫుల్ హ్యాండ్స్తో కానీ ప్యాంట్తో కానీ వేసుకొని అయితే రావాలి. లేదంటే ఇక్కడున్న అడవిలో అయితే దోమలు అయితే చాలా విపరీతంగా ఉంటాయి. ఇంత రవ్వ నిల్చుంటే లేకపోతే నిలబడితే కదలకుండా అలా ఉండిపోయే టైంకి అయితే దోమలు మొత్తం అయితే ఒళ్ళంతా మొత్తం అయితే ఉండిపోతాయి. ఎక్కడ పడితే అక్కడ కరిచేస్తాయి. అలాగే కాయలు కూడా వచ్చేస్తాయి. అందుకే ఎవరైనా వచ్చేటప్పుడు అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే వేసుకొని రండి. మేము కొండకు వచ్చేటప్పుడు అయితే ముఖ్యంగా అయితే దోమల కోసం అయితే భయపడతాము. అందుకే కొండకి పనికి వచ్చేటప్పుడు అయితే ఈ విధంగా అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే వేసుకుని అయితే వస్తాము. ఇలా వేసుకుని రావడం వల్ల అయితే కొంతవరకు అయితే మాకు దోమల నుంచి రక్షణ అయితే పొందుతున్నాము. లేకపోతే చాలా ఇబ్బంది పడతాము. అందుకే ఎవరైనా కొండకు కానీ అడవి కానీ ఇలాంటి దట్టమైన జూ ప్రాంతాల్లో అవసరాలకు పైకి వచ్చేటప్పుడు అయితే ఇలా ఫుల్ హ్యాండ్స్తో వేసుకొని రావడం చాలా అవసరము. చూడండి, నేనైతే వెదురు కొమ్మలు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మా కొండకైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ చూడండి, ఆ చిన్న గుమ్మడికాయ అయితే కుందేలో లేదో ఎలకలో కొరికేసుకొని అయితే కింద పడేసాయి. చూడండి, ఇక్కడ గుమ్మడికాయ పాదు అయితే ఉంది, అలా పైకి ఉంది. మేమైతే నిన్న మొన్న వచ్చాం కానీ ఈ గుమ్మడికాయ మొక్క అయితే రాలేదు. ఈ చిన్న గుమ్మడికాయ అయితే మేము చూడలేకపోయాము. చూడండి, ఆ లోపల, ఆ అడవి లోపల అయితే వచ్చుకొని ఈ కొండ లోపల, కొండ దగ్గర అయితే వచ్చాను. ఇక్కడైతే రాయి అయితే పెద్ద రాయి కొద్దిగా బాగానే ఉంది. నేను నరుక్కుంటూ తెచ్చిన వెదురు కొమ్మలు అయితే ఆ సంచిలో పెట్టినాను. గుమ్మడికాయ చూసారు కదా, ఈ గుమ్మడికాయ పాదు వేస్ట్ అయిపోయింది. ఇదైతే ఇప్పుడు ఒగ్గేస్తున్నాను. కొద్దిగా అయితే అడవి నుంచి బయట వచ్చిన తర్వాత ఇక్కడైతే అలసి తీసుకుందాం అనుకుని ఆగుతున్నాను. చూడండి, ఇక్కడ నుంచి మా ఊరు అయితే అది కింద పొలాలు కనబడుతున్నాయి కదా, అక్కడే. మేమైతే కొండ నుంచి వెళ్ళిపోతున్నాము. చూడండి, వెదురు కొమ్ములు అయితే ఇంత దొరికినాయి. ముందులు ఇవి, అలాగే సంచులు వెనకాల ఇది. అక్కడ ఉన్నవన్నీ మొత్తం అయితే ఏరుకొని అయితే నరుక్కుంటూ అయితే తెచ్చాము. వెనకాల చూడండి, వెనకాల కనబడుతున్న కొండ నుంచి కింద డౌన్ దిగి మళ్ళా ముందుకు చూడండి, ఈ పైకి డౌన్ అయితే ఎక్కి అవతల వెళ్ళాలి. అవతల వెళ్ళి మళ్ళీ ఇంకో కొండ ఎక్కి దిగి వా ఇంటికి చేరేసరికి చచ్చిపోవడమే. చూడండి, ఆ మొత్తం అయితే సీపురు కొండలే. ఆ సీపురు కొండల మధ్యలో అయితే ఆ చిన్న దారి ఉంటుంది. అలాగలాగా అక్కడ అక్కడి నుంచి అయితే నేను వచ్చాను. ఆ అడవి ఉంది కదా, ఆ అడవిలో అయితే ఈ వెదురు కొమ్ములు ఎత్తుక్కొని అయితే తెచ్చాను. ఇప్పుడు చూడండి, ఘాటి దిగి ఎక్కాను. ఇప్పుడు మళ్ళీ ఘాటి ఎక్కాలి, ఈ ఘాటే ఎక్కాలి. చూడండి, నేనైతే కొండ నుంచి తెచ్చేసిన వెదురు కొమ్ములు ఇప్పుడైతే నేను గీస్తున్నాను. చూడండి, ఈ విధంగా గీసేసుకుని అయితే ఈ పక్కన ఉన్నాయి కదా ఈ ముళ్ళు లాంటివి, ఇవైతే తీసేయాలి. ఈ విధంగా అయితే తొక్కలు అయితే మొత్తం తీసేయాలి. తొక్కలు తీసేసిన తర్వాత చూడండి ఎంత సూపర్ కనబడుతుంది. ఇంకొకటి తీస్తాను ఈ విధంగా. చాలా సూపర్గా ఉంటుంది.
Tabula.
Wala lang dangsi lende.
Jeno barbang.
Kaya sabi niya, bang dangsi, bagi yung sangir ta.
మేము తెచ్చుకున్న వెదురు కొమ్ముల కర్రీ అయితే ఇదిగో నేనైతే గంజి అన్నంతో అయితే తింటున్నాను. ఇది తెచ్చుకుని అవి ఆరబెట్టినాము. ఆరబెట్టేసుకున్న తర్వాత వండుకున్న వెదురు కొమ్ముల కర్రీ, అలాగే ఇది ఫ్రెష్గా తెచ్చుకున్న వెంటనే కోసుకుని వండుకున్న వెదురు కొమ్ముల కర్రీ అయితే ఇది. ఈ వెదురు కొమ్ముల కర్రీ ఎంతమందికి అయితే తిన్నారో కామెంట్ చేయండి. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. కర్రీ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.